రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం 7 సెప్టెంబర్ 2025 ఆదివారం రాత్రి శతభిష పూర్వభాద్ర నక్షత్రాల వారు, పునర్వసు విశాఖ నక్షత్రాల వారి గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా వారికి ఎక్కువ దోషం కాబట్టి అసలు మేషరాశి వారి నుంచి మీనరాశి వరకు ఈ గ్రహణం ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఏమేం చేయాలి తెలుసుకుందాం. మేషరాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం ఎటువంటి దోషము లేదు. ఈ గ్రహణం శుభప్రదమైన ఫలితాలను ఇచ్చే రాశుల్లో మేషరాశి ఒకటి. వీరు ఎటువంటి దానాలు గ్రహణాన్ని దోషప్రదంగా భావించాల్సిన అవసరం లేదు, దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మేషరాశి వారికి అన్నింటా శుభమైన ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి చంద్రగ్రహణంలో. ఇక వృషభ రాశి వారికి చంద్రగ్రహణం యొక్క ప్రభావం అనుకూలమైన పరిస్థితుల్లో ఇస్తోంది. అంటే మధ్యమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశివారు దానాలు ఇవ్వకపోయినా మంచిదే, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి వృషభ రాశి వారికి దశమ స్థితిలో సంపూర్ణ చంద్రగ్రహణం రావటం, వృషభ రాశి వారు కూడా ఈ గ్రహణం శుభప్రదమైన ఫలితాలనే ఇస్తుంది వృషభ రాశి వారికి. కాబట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం దశమ స్థితిలో కలిగినటువంటి ఈ చంద్రగ్రహణం వృషభ రాశి వారికి ఎటువంటి దోషము లేదు, ఎటువంటి దానాలు చేయవలసిన అవసరం లేదు. కాబట్టి వృషభ రాశి వారికి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహణంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మిథున రాశిలో పునర్వసు నక్షత్రం అనే నక్షత్రానికి గ్రహణం చూడకూడదు కాబట్టి మిథున రాశి వారికి మధ్యమమైన ఫలితాలు ఉన్నాయి. అంటే not bad not good లాగా ఈ మిథున రాశి వారు కూడా ఒక విధంగా గ్రహణ ప్రభావం అనేది తక్కువనే చెప్పుకోవాలి. కాబట్టి వీరు కూడా ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గ్రహణదానం ఇస్తే మంచిది, ఇవ్వకపోయినప్పటికీ కూడా వీరికి వచ్చే పెద్ద ఇబ్బంది కానీ నష్టాలు కానీ ఏమి లేవని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మిథున రాశి వారికి కూడా గ్రహణ దోషం అనేది మధ్యమమైన ఫలితాల్ని, మధ్యమ దోషాలను ఇస్తుంది. కాబట్టి భాగ్యస్థిత సంపూర్ణ చంద్రగ్రహణం మిథున రాశి వారికి పెద్ద నష్టాల్ని ఏమీ కూడా ఇవ్వదు. మధ్యమమైనటువంటి ఫలితాలే దోషాలే కలుగుతున్నాయి కాబట్టి వారికి కూడా అనుకూలమైనటువంటి గ్రహణంగానే మిథున రాశి వారికి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది అత్యధికంగా కొంత దోషప్రదమైందని చెప్పుకోవచ్చు. కాబట్టి మరి వీరికి ఎక్కువ దోషం కాబట్టి కర్కాటక రాశి వారు భయపడాలా అండి?
ఏది వచ్చినప్పటికీ అండి మానవుడిగా మనం చేయగలిగేది ఏమీ లేదు, దానం చేసి దానికి తగ్గ పరిహారం చేసుకోవడం తప్ప. అపహారానికి పరిహారం ప్రతిదానికి ఉంటుంది. కాబట్టి భయపడితే దేనికి కూడా మనం ఏం సాధించలేం. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ దోషం ఉంది కాబట్టి, అంటే అష్టమంలో సంపూర్ణ చంద్రగ్రహణం రావటం కొంత మానసికంగా, ఆరోగ్యంగా, అన్యోన్య దాంపత్యం వల్ల సైకలాజికల్గా కూడా ఈ కర్కాటక రాశి వారికి చెడు ఫలితాలను ఇస్తుందని మనకు తెలుస్తోంది. కాబట్టి అంటే ఈ గ్రహణాన్ని వాళ్ళు చూడకుండా సోమవారం రోజు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వారు మినుములు కేజీంబావు, బియ్యం కేజీంబావు, వెండి నాగపడిక, వెండి చంద్రబింబం, ఆవు నెయ్యి చక్కగా సంకల్పపూర్వకంగా ఈ యొక్క చంద్రగ్రహణ దోషానికి మీరు దానం ఇచ్చి రుద్రాభిషేకాన్ని చేసుకోవటం వల్ల శుభప్రదమైన ఫలితాన్ని పొందుతారు కర్కాటక రాశి వారు. ఇక సింహరాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం అనేది మధ్యమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఒక విధంగా సింహరాశి వారికి సప్తమ స్థితిలో చంద్రగ్రహణం కాబట్టి వీరు కూడా చంద్రగ్రహణ దోష నివారణ పరిహారాన్ని చేసుకోవటం మంచిది. మధ్యమైన ఫలితాలు కాబట్టి ఒకవేళ పాటించకపోయినప్పటికీ కూడా ఇబ్బంది లేదు. కానీ జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహు, చంద్ర ప్రభావం సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి అన్యోన్య దాంపత్య విషయాల్లో, మానసికంగా కుటుంబపరమైన విషయాల్లో అనిశ్చిత కలగకుండా సింహరాశి వారు కూడా మినువులు, బియ్యం, వెండి నాగపడిగా, వెండి చంద్రబింబాన్ని కేజీంబావు చొప్పున మినువులు, బియ్యాన్ని మనం సంకల్పపూర్వకంగా ఆవు నెయ్యితో కూడుకుని చక్కగా దానం ఇవ్వటం వల్ల ఈ సంపూర్ణ చంద్రగ్రహణ దోషం అనేది మధ్యమమైన దోషమే కాబట్టి అది కూడా నివారణ అయి ఇంకా ఎక్కువ చక్కటి ఫలితాలు పొందేటువంటి రాశిగా సింహరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. కన్యారాశి వారి యొక్క చంద్రగ్రహణ దోష ప్రభావం చూస్తే కన్యారాశి వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎటువంటి దోషము లేదు. ఎటువంటి దానాలు, గ్రహణ దోషములు పట్టవలసిన అవసరం లేదు. కన్యారాశి వారికి అన్నింటా శుభప్రదమైన ఫలితాలను ఇస్తోంది సంపూర్ణ చంద్రగ్రహణం. కాబట్టి ఈ రాశివారు గ్రహణం సమయంలో ఏ రాశి వారైనప్పటికీ కూడా చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాలు, హనుమాన్ చాలీసా స్తోత్రాలు, పట్టు స్నానాన్ని చేసి 9:56 చక్కగా 1:26 వరకు మీకు తోచిన స్తోత్రాలు చదువుకుని మళ్ళీ విడుపు స్నానం, పట్టు స్నానం ఈ సమయాల్లో తెల్లవారుజాము వరకు చదువుకోవటం వల్ల ఒక 3 గంటల 30 నిమిషాలు సంపూర్ణ ఆద్యంత పుణ్యకాలం సంపాదించుకునేటువంటి చంద్రగ్రహణంలో ఏది జపం చేసినా, ఉపాసన చేసినా, మంత్ర అనుష్ఠానం చేసినా కోటి రెట్లు ఫలితాలను ఇచ్చేటువంటి ఈ గ్రహణాన్ని అలా దైవికంగా సద్వినియోగం చేసుకోవటం వల్ల మీరు కోరుకున్న ప్రతి పనిలో దైవిక గ్రహ బలాల్ని, దైవికమైనటువంటి బలాన్ని, గ్రహశాంతిని పొంది విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు కన్యారాశి వారు.
ఇక తులారాశి వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో అది కూడా మధ్యమమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వారికద్ద భయపడాల్సిన అవసరం లేదు, not bad not good అనమాట. కాబట్టి ఈ రాశి వారికి పంచమంలో చంద్రగ్రహణం. అయితే విశాఖ నక్షత్రం వారి గ్రహణాన్ని చూడకూడదు కాబట్టి తులారాశి వారు కూడా దానం ఇవ్వటమే మంచిది. మినుములు, బియ్యం, నాగపడిగ, వెండి చంద్రబింబం, ఆవు నెయ్యితో కూడుకున్నటువంటి దానాన్ని సంకల్పపూర్వకంగా సోమవారం రోజు దానం ఇవ్వటం తులారాశి వారికి కూడా చక్కటి మేలు జరుగుతుంది. కాబట్టి వీరికి మధ్యమమైనటువంటి దోషం నివృత్తి అవుతుంది. మధ్యమ ఫలితాలు కలిగిన తులారాశి వారు కూడా విశాఖ నక్షత్రంలో దానం ఇవ్వటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం కొంత దోషప్రదమే కాబట్టి వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా గ్రహణ దోషాన్ని పట్టుకోవాలి, గ్రహణ శాంతి చేసుకోవటం మంచిది. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి వారు మినుములు కేజింబావ్, బియ్యం కేజింబావ్, వెండి నాగపడిగ, వెండి చంద్రబింబం, ఆవు నెయ్యి సంకల్పపూర్వకంగా సోమవారం చక్కగా దానం ఇవ్వటం వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణ దోష పరిహారం అనేది చేసుకోవటం వల్ల ఆరోగ్య విషయాల్లో, మానసికంగా, కుటుంబ విషయాల్లో కూడా ఒక 6 మాసాల వరకు ఈ గ్రహణం ఏ ఏ రాశులకు దోషం ఉంటుందో వారికి కాస్త ఎఫెక్ట్ అనేది పడేటువంటి అవకాశం ఉన్నది కాబట్టే పరిహారం చేయమంటారు. లేదు అన్న రాశులకు చేయాల్సిన అవసరం లేదు కదా, ఉన్నది కాబట్టి పరిహారం చేసుకోవటం విశేష ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇక ధనుర్రాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం చూసినట్లయితే ఎటువంటి దోషము లేదు. ధనుర్రాశి వారికి ఎటువంటి దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎటువంటి పరిహారాలు చేయవలసిన అవసరం లేదు. అన్నింటా శుభమైన ఫలితాలే కలుగుతున్నాయి ధనుర్రాశి వారికి. ఇక మకర రాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం దోషప్రదమే. మకర రాశి వారు దానాలు ఇవ్వాలి, గ్రహణ దోషం ఉన్నది, వారు గ్రహణం చూడరాదు. మకర కుంభరాశుల్లో ఉండేటువంటి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నది. మకర రాశి వారు కూడా మినుములు, బియ్యం, వెండి నాగపడిగా, చంద్రబింబం, ఆవు నెయ్యితో కూడుకుని దానం ఇవ్వటం, సంకల్పపూర్వకంగా బ్రాహ్మణోత్తములకు ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. భయపడాల్సిన అవసరం లేదు. అనారోగ్య సూచనలు, మానసిక అశాంతి, అనిశ్చిత తొలగిపోతుంది. ఇక కుంభరాశి వారు కూడా ఖచ్చితంగా జన్మరాశిలో శతభిషం, పూర్వభాద్ర నక్షత్రాల వారు ఖచ్చితంగా గ్రహణం చూడొద్దు. ఆ రాశి వారికి గ్రహణ దోషానికి పరిహారం చేసుకోండి. శివుడికి రుద్రాభిషేకం చేసుకోండి. మినువులు, బియ్యం, వెండి నాగపడిగా, చంద్రబింబం దానం ఇవ్వండి. చక్కగా సంకల్పపూర్వకంగా దానమిచ్చి శివుడి యొక్క దర్శనం చేసుకుని శివాలయ దర్శనం చేయండి. ఆరోగ్యంగా, కుటుంబ పరంగా, మానసికంగా ఇటు ఏలినాడి శనిలో ఉన్న కుంభరాశి వారికి గ్రహణం కూడా రావటం అది దోషప్రదమే కానీ అన్నింటా నష్టాలను అయితే చేకూర్చదు. కాబట్టి కొంత ఏ దోషం ఉన్నప్పటికీ పరిహారం వల్ల ప్రభావం కలిగి సానుకూలంగా చక్కగా ముందుకెళ్ళే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక మీనరాశి వారికి గ్రహణ ప్రభావం ఉంటుంది.
మకర, కుంభ, మీనరాశి వారు సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం ఉన్నది కాబట్టి మీరు కూడా శివుడికి రుద్రాభిషేకం చేసుకోవటం, గ్రహణం వెళ్ళిన తెల్లవారే సోమవారం రోజు మినువులు, బియ్యం, వెండి నాగపడిగా చంద్రబింబాన్ని దానం ఇవ్వండి. మనోధైర్యంతో ఉండండి. విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. శివుడికి రుద్రాభిషేకాన్ని చేయండి. శివాలయ దర్శనం చేయండి. ప్రతి సమస్యకు పరిష్కారం దక్కుతుంది. ఈ గ్రహణ ప్రభావం ఒక 6 మాసాలు ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వాటి నుంచి బయటపడటం కోసం గ్రహణ శాంతి పరిహారం చేసుకున్నట్లయితే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకొని సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది చంద్రగ్రహణం గురించి 12 రాసుల వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం చెప్పుకున్నాం. సర్వే జన సుఖినో భవంతు.